హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో సీజన్లోనే కాకుండా సంవత్సరం అంతా కూడా మనం usrikaya రుచిని మర్చిపోకుండా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినే విధంగా usrikaya క్యాండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. usrikaya మన హెల్త్కి చాలా చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. దీనికోసం ఇలా పెద్దగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి అన్నమాట. ఉసిరికాయల్లో ఎక్కడైనా పాడైనవి కానీ దెబ్బతిన్నవి కానీ ఉంటే వాటిని దీంట్లోకి వాడకూడదు. కొంచెం మంచిగా గట్టిగా ఉన్న కాయల్ని తీసుకోవాలి. తర్వాత వీటిని బాగా కడుక్కుని పాన్లోకి సరిపడా వాటర్ని పోసుకుని పైన ఇలా చిల్లుల ప్లేట్ పెట్టుకోవాలి. దాని మీద సరిపడా ఉసిరికాయల్ని పెట్టుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఉడికించుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూసారు అంటే పైన ఇలా పగులు వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా వస్తేనే మనకు usrikaya బాగా ఉడికినట్టు. ఇలాగే మిగతా వాటన్నింటినీ కూడా ఉడికించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి గింజల్ని తీసుకోవడం ఈజీగానే ఉంటుంది. ఇలా దేనికి దానికి గింజల్ని తీసేసుకుని ముక్కల కింద చేసుకుని పెట్టుకోవాలి. ఇలా తీసేటప్పుడు మీకు గింజలు తీయడానికి రావటం లేదు అంటే ఇంకా సరిగ్గా ఉడకలేదని అర్థం అనమాట. ఇలా మొత్తం అన్ని గింజల్ని తీసేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక గాజు బౌల్లోకి మాత్రమే తీసుకోవాలి. usrikaya పులుపుగా ఉంటుంది, దీన్ని నానబెట్టుకుంటాం కాబట్టి స్టీల్ బౌల్స్ వాడకుండా ఉంటేనే మంచిది. నేను ఇక్కడ అరకిలో వరకు ఉసిరికాయలు తీసుకున్నాను కదా, దాంట్లోకి పావు కిలో వరకు పంచదారను అయితే తీసుకోవాలి. పంచదార వేసిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు నిమ్మకాయని కట్ చేసుకుని ఆ రసాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పంచదార పూర్తిగా కరిగేలాగా ఒక రెండు మూడు గంటలు దీన్ని అలాగే వదిలేయాలి. ఒక మూడు గంటలకి మనకు పంచదార పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక రోజంతా కూడా పూర్తిగా ఆ వాటర్లోనే నాననివ్వాలి. మీకు కుదిరినప్పుడల్లా మధ్య మధ్యలో ఒక రెండు గంటలకు ఒకసారి ఈ ముక్కల్ని కలుపుకుంటూ ఉన్నారనుకోండి, ముక్కలన్నింటికీ కూడా తీపి అనేది సమానంగా పట్టుకుంటుంది. నేను ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా ముక్కలన్నీ కూడా ఊరబెట్టిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. తీపి కనుక సరిపోయింది అనిపిస్తే మీరు ముక్కల్ని ఎండలో పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇంకొక రోజు ఈ ముక్కల్ని నానబెట్టుకుని తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు. నాకైతే ఇక్కడ తీపి కరెక్ట్గా సరిపోయింది. ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక చిల్లులు ప్లేట్లో వేసుకుని పంచదార వాటర్ నుంచి సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని తీసేసిన తర్వాత మిగిలిన వాటర్ని ఏదైనా గాజు కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే పదిహేను ఇరవై రోజుల వరకు దీన్ని వాడుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చల్లటి వాటర్లో మిక్స్ చేసుకుని తాగాము అంటే మంచి రిఫ్రెషింగ్ డ్రింక్లా ఉంటుంది. నీళ్లు పూర్తిగా ఓడిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టేటప్పుడు కూడా మీరు స్టీల్ ప్లేట్ని అస్సలు వాడకండి. ముక్కల్ని ఎండబెట్టుకునేటప్పుడు కూడా పైన ఏదైనా పల్చటి క్లాత్ వేసుకుంటే డస్ట్ అనేది పడిపోకుండా ఉంటుంది.
నేను ఈవినింగ్ టైంలో ఎండలోంచి తీసిన తర్వాత మీకు ముక్కను చూపిస్తున్నాను చూడండి. పైన మనకి ఎండిపోయినట్టుగా ఉన్న లోపల సాఫ్ట్గానే ఉంటుంది. ఇలా ఎండితే సరిపోతుంది, మరీ డ్రైగా ఎండాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే రెండు మూడు రోజులు ఫ్యాన్ కింద పెట్టుకుని కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత పైన మనం ఒక స్పూన్ పంచదార పొడి వేసుకుని ముక్కలన్నింటికి కూడా పట్టించుకుని ఎక్సెస్ పౌడర్ని జల్లించేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇవి ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటాయన్నమాట. Amla candy అయితే రెడీ అయిపోయింది కదా. రోజులో ఒకటి రెండు మనకి కుదిరినప్పుడు తింటూ ఉన్నాము అంటే నోటికి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సీజన్లోనే కాకుండా usrikaya రుచిని సంవత్సరం అంతా కూడా మర్చిపోకుండా ఉండాలి అంటే ఈ హెల్తీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.